ధర్మారం పట్టణంలోని ఐదు, ఆరు, ఏడు వార్డులకు తాగునీటిని అందిస్తున్న బావి పరిశీలన.
అలాగే ఓకే, మీరు ఎట్లా అట్నే అన్న. అవునవును, సరే అన్న, ఓకే. సరే అన్న, సరే సరే అన్న,
మిషన్ భగీరథ నీళ్లను క్లోరిన్ టెస్ట్ చేయడం జరుగుతుంది.
సరే అన్న.
లాస్ట్ పాయింట్
లాస్ట్ పాయింట్ ఇది.
ఇంకా మంచిది. ఫస్ట్ పాయింట్ డైరెక్ట్ పట్టు వస్తే కింద పడుతుంది మరి. అదే అనుకుతాను, ఇటు పట్టు. ఇంకోటి రెండు రెండు వేసినావు కదా, అది ప్లేట్ ఉంది.
చాలు. చూడు, అది చూడు, దాని కథ చూడు,
అది
దాని కథ చూడు, ఇక్కడ ఎంత ఉందో.
ఇది మోతాదుకు మించి మనం ఇప్పుడు మిషన్ భగీరథ కిట్ ద్వారా ఇచ్చిందే ఇది టెస్టింగ్ యూనిట్.
టెస్టింగ్ చేయడం అవుతుంది.
సో మోతాదుకు మించి క్లోరిన్ ఉన్నది కాబట్టి అధికారులు ఈ క్లోరిన్ విషయంలో, మిషన్ భగీరథ వాటర్ విషయంలో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని గ్రామ పంచాయతీ సభ్యుల, వార్డు సభ్యులమైన మేము కోరుతున్నాం.
మిషన్ భగీరథ.
Thank you.